idtv మన ఉనికి మన వాణి.
వి squid game 2 ఈ ఏడాది వరల్డ్ వైడ్గా ఓటీటీ ఫ్యాన్స్ అత్యంత ఆసక్తిగా ఎదురు చూసిన వెబ్ సిరీస్లో ఒకటిగా నిలిచింది. 2022లో రిలీజ్ అయిన squid game season 1 super హిట్గా నిలిచింది. netflix release అయిన squid game ఓటీటీ హిస్టరీలోనే హైయెస్ట్ వ్యూస్ దక్కించుకున్న వెబ్ సిరీస్గా రికార్డ్స్ క్రియేట్ చేసింది. చిన్న పిల్లలు ఆడుకునే ఆటలకు క్రైమ్ సర్వైవల్ ఎలిమెంట్స్ ని జోడిస్తూ తెరకెక్కిన ఈ వెబ్ సిరీస్ ఉత్కంఠ రేపే కథ, కథనాలు, ఊహలకు అందని మలుపులతో ఆడియన్స్ ను అసలైన థ్రిల్ అంటే ఏంటో చూపించింది. ఇక క్రైమ్ ఎలిమెంట్స్ తో పాటుగానే సమాజంలోని ధనిక పేద అంతరాలను, పెట్టుబడిదారి వ్యవస్థ ఆధిపత్యాన్ని ఈ సిరీస్ లో అత్యద్భుతంగా చూపించాడు డైరెక్టర్ హ్యాంగ్ డాంగ్ హ్యూక్. సీజన్ 1 కు మించి అంచనాలతో squid game season 2 ప్రేక్షకుల ముందుకైతే వచ్చింది. ఈ సీజన్ లో లీ జాంగ్ జీ, వి హా జూన్, ఎంసీ వాన్ కీలక పాత్రలు పోషించారు. netflix లో రిలీజ్ అయిన ఈ సిరీస్ ఎలా ఉంది అనే విశేషాలను ఈ వీడియోలో షేర్ చేసుకుందాం. ఇక డబ్బు ఆశ చూపించి 456 మందితో ఓ దీవిలో రహస్యంగా చిన్న పిల్లలు ఆడుకునే కొన్ని ఆటలు ఆడిస్తారు. కానీ ఈ గేమ్స్లోని రూల్స్ మాత్రం విచిత్రంగా ఉంటాయి. ఆటలో ఓడిపోయిన వారిని చంపేస్తూ ఉంటారు. మొత్తం 6 గేమ్స్లో విజేతగా నిలిచిన సియాంగ్ జీ హ్యూన్ అలియాన్ 456 నెంబర్ పెద్ద మొత్తంలో ప్రైజ్ మనీ ఎలా గెలుచుకున్నాడు, ఈ క్రమంలో అయిన వాళ్ళనే అతడు ఎలా మోసం చేశాడు అనేది ఈ squid game సీజన్ 1లో మేకర్స్ చూపించారు. ఇక squid game season 2 కూడా ఇంచుమించు ఇదే కథతో సాగుతుంది. స్క్విడ్ గేమ్ ను ఆడించే వారిని పట్టుకొని ఈ డెత్ గేమ్ కు ఫుల్ స్టాప్ పెట్టాలని సియాంగ్ జీ అనుకుంటాడు. ఇక తన రివెంజ్ కోసం ఈ ప్రమాదకరమైన గేమ్లోకి ఎంట్రీ ఇస్తాడు. అక్కడ అతడికి ఎలాంటి కష్టాలు ఎదురయ్యాయి, స్క్విడ్ గేమ్ కు ఎండ్ చేయాలని అతడి ప్రయత్నం నెరవేరిందా, అసలు ఈ గేమ్ వెనుక ఉన్నది ఎవరు అన్నదే ఈ squid game season 2 కథ. ఇక squid game సీజన్ 1తో పోలిస్తే సీజన్ 2లో మెరుపులు తక్కువే ఉన్నాయి. సీజన్ 1లో ఉన్న ఉత్కంఠ, హై మూమెంట్స్ చాలా తక్కువగా ఉన్నాయనే చెప్పాలి. ఇక హీరో పాత్రపై ఫస్ట్ సీజన్లో క్రియేట్ అయిన సింపతి, ఎమోషన్స్ సెకండ్ పార్ట్లో అయితే మిస్ అయ్యాయని చెప్పాలి. కేవలం ఈ సీజన్ 1కు ఉన్న క్రేజ్ను వాడుకుంటూ సీజన్ 2ను రూపొందించినట్టు అనిపిస్తోంది. మొత్తం 7 ఎపిసోడ్స్తో ఈ squid game సీజన్ 2ను రూపొందించారు. ఒక్కో ఎపిసోడ్కు ఒక్కో పేరుతో రూపొందించారు ఇప్పుడు. అలాగే ప్రతి ఎపిసోడ్ నిడివి అయితే అంటే డ్యూరేషన్ దాదాపుగా గంటకు పైనే ఉంది. ఇక squid game సీజన్ 1లో మొత్తం 6 గేమ్స్ ఉంటాయి. ఇక సీజన్ 2లో అయితే కేవలం 3 గేమ్స్ మాత్రమే కనిపిస్తాయి. అందులో రోడో డాల్ గేమ్ సీజన్ 1లో కనిపిస్తుంది. అదే గేమ్ను సెకండ్ సీజన్లో చూపించారు. అయినా ఈ గేమ్ సీన్స్తో నెక్స్ట్ ఏం జరుగుతుందో అని టెన్షన్ అయితే బిల్డ్ చేయడంలో డైరెక్టర్ సక్సెస్ అయ్యాడని చెప్పాలి. ఇక ఫస్ట్, సెకండ్ ఎపిసోడ్లో కేవలం క్యారెక్టర్ ఇంట్రొడక్షన్తో పాటు హీరో లక్ష్యం ఏమిటి అనేది చూపించడానికే ప్రయత్నించారు. ఇక మూడో ఎపిసోడ్ నుంచి అసలు కథ మొదలవుతుంది. ఇక రోబో డాల్తో ఆడే గేమ్తో సిరీస్ స్టోరీ ఇంట్రెస్టింగ్గా మారుతుంది. ఇక ఆ తర్వాత 2 కొత్త గేమ్స్ను మిగిలిన ఎపిసోడ్లో చూపించారు. ఇక గేమ్స్ ఐడియాలు, వాటి బ్యాక్ డ్రాప్ కొత్తగా అనిపిస్తాయి. ఇక్కడ ఇక ఈ గేమ్స్తోనే అంతర్లీనంగా ఎమోషనల్ యాంగిల్ టచ్ చేయడం కూడా బాగుందని చెప్పాలి ఈ సిరీస్లో. ఇక థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ కంటే డ్రామాకు సీజన్లో ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చినట్టుగా కనిపిస్తోంది. ఇక సీజన్ 1 స్థాయిలో పోటీలో నిలిచిన వారి మధ్య మోసాలు, ఎత్తులు, వెన్నుపోట్లు అంతగా పండలేదని చెప్పాలి. ఇక హీరో రివెంజ్ కోసమే కథను మొదలుపెట్టి చివరకు అసంపూర్తిగా ముగించిన ఫీలింగ్ అయితే ఆడియన్స్కి కలుగుతుంది అని చెప్పాలి. ఇక ఫైనల్ ఎపిసోడ్ మొత్తం అయితే యాక్షన్తో నిండిపోయిందని చెప్పాలి. కమర్షియల్ సెటప్తో సీజన్ను ఎండ్ చేయడం అంతగా ఆకట్టుకోలేదు. ఇక చివర్లో సీజన్ 3ని కూడా అనౌన్స్ చేసి మేకర్స్ చిన్న సర్ప్రైజ్ అయితే ఇచ్చారు. ఇక టెక్నికల్గా, యాక్టింగ్ వైజ్గా స్క్విడ్ గేమ్ సీజన్ 2కు ఎక్కడ వంక పెట్టలేమని చెప్పాలి. మరోసారి సియాంగ్ జీ పాత్రలో లీ జాంగ్ జీ నటన అద్భుతంగా ఆకట్టుకుంది. ఇక అతడు ఆడే మైండ్ గేమ్స్, వేసే ఎత్తులు ఆడియన్స్ను కథలో లీనమయ్యేలా చేశాయి. ఒక్కో ఎపిసోడ్లో ఒక్కో క్యారెక్టర్ ఎక్కువగా హైలైట్ అవుతుందన్నమాట. ఇక స్క్విడ్ గేమ్ సీజన్ 1కు మించి అంచనాలు పెట్టుకుంటే ఈ సీజన్ 2నైతే నిరాశపరుస్తుందనే చెప్పాలి. కాబట్టి నార్మల్గా చూస్తే ప్రాబ్లం లేదు, బట్ అంతకు మించి ఉంటుంది, గత సీజన్ కంటే మించి ఉంటుంది అంటే మాత్రం నిరాశ ఖాయంగా కనిపిస్తుంది. ఇక సీజన్ 1తో కంపారిజన్స్ లేకుండా చూస్తే ఈ థ్రిల్ని అయితే ఎంజాయ్ చేయొచ్చనే చెప్పాలి. మరి ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.